సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వసర్వాయ మహాదేవాయ తే నమః. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షీయమాం అమృతాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమ అస్తు సదాశివోం. జై సిద్ధేశ్వరాయ శరణం మమ. జై సిద్ధమాతా శరణం మమ. ఓం యోగీశ్వరేశ్వరి లలితా పరభట్టారకాయ శరణం మమ. ఓం కాలభైరవాయ శరణం మమ. ఓం కరుణాకరాయ శరణం మమ. ఈశ్వరీ శరణం మమ. నిజం చెప్పాలంటే నలభై సంవత్సరాల తపస్సులో ఇంచుమించుగా ఈరోజు పరిపక్వమైనటువంటి పూజ అయింది. ఇప్పుడు ఇంకా భక్తులకు మంచి ఆశీర్వాదాలు చేయవచ్చు. మాతో పరిచయం కలిగిన, ఎరుక కలిగిన మన Manikarnika dot K dot YouTube ఛానల్లో సుధాకర్ స్వామీజీ దగ్గర సబ్స్క్రైబర్లు అయిపోయినటువంటి వాళ్ళకందరికీ కూడా ఇదా ఈ బిల్వపత్రి సాక్షిగా, ఈ సదాశివుని సాక్షిగా, ఈ నందీశ్వరుని సాక్షిగా, వేదాల సాక్షిగా, ఉపనిషత్తుల సాక్షిగా, సర్వదేవతల సాక్షిగా నేను చదివేటువంటి లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు, నేను చేసేటువంటి ఈ పూజలు సిద్ధమయ్యి నిజమైంటే మీకు అందరికీ కూడా మంచి ఆశీర్వాదాలు లభిస్తుంది నాయన. ఇది ఎందుకు నేను ఇట్లా చెప్తానంటే నేనేం పూజ చేస్తానో మీకు తెలీదు, నా తాపత్రయమేమో మీకు తెలీదు, కానీ మీరు ఇచ్చేటువంటి భిక్షకు ప్రతి పైసాకు కూడా లెక్కగట్టి ఈశ్వరుడు మిమ్మల్ని కాపాడాలంటే నేను సక్రమంగా పూజ చేయాలి. అద్దె కొంప, అద్దె కొంప, అద్దె కొంప బాడిగింట్లో నేనుండికి కూడా నేను సిద్ధేశ్వర మహాదేవుని ఖచ్చితంగా పూజ చేసుకుంటా ఉన్నాను. అంటే లక్షాంతర రూపాయలు భిక్షం రూపంలో వస్తుంది, కోటి రూపాయలు భిక్షం రూపంలో వస్తుంది, కానీ దాన్ని ప్రతి నయా పైసా కూడా సద్వినియోగం చేసి దేవుడు, దేవతార్చన, పూలు, పండ్లు, భోజనానికి ఆర్తులు అన్నార్థులు వచ్చిండేటప్పుడు వాళ్ళ కడుపు నింపి వాళ్లకు కష్టాలు తీరేటువంటి మార్గాన్ని చెప్పి భగవంతుడిని చూపించి భగవంతుడి దగ్గరికి పంపించి భగవంతుడి దగ్గర నుంచి ఆశీర్వాదాలు అందిన తర్వాత మళ్ళీని వాళ్లను యథాతథంగా ఎండ్లకు వాళ్ళ తల్లి తండ్రి అన్నతమ్ముళ్ళు అక్క చెల్లెండ్లు భార్య పిల్లలు కుటుంబ వ్యవస్థకు పంపిస్తాం. మాదేమరా ఉందంటే సూట్ కేసులు మార్చేటువంటి పద్ధతి కాదు. బ్లాక్ మ్యాజిక్లు ఉంటే అర్థమైన ఏదైనా మ్యాజిక్లు గిమ్మిక్కులు చేసేటి డబ్బులు తీసుకుని వ్యాపారం చేసేటువంటి పద్ధతి అంతకన్నా కాదు అని చెప్పి చెప్తా ఉన్నాను. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. ఎందుకు నేను ఇలా మాట్లాడుతున్నాను ఈరోజు ఉంటే అర్థమైన నలభై సంవత్సరాల నుంచి నేను పడిన వ్యవస్థ అంతెంత కాదు. ఈశ్వరి కృపతో ఈరోజు పరిపూర్వంగా పరిపక్వంగానూ ఉందన్నమాట. ఈశ్వర కృపా కటాక్ష సిద్ధిరస్తు. సుధాకర్ స్వామీజీలు భారద్వాజ ఆశ్రమం అన్నపూర్ణేశ్వరి అనుగ్రహంతో అర్థమైన సాక్షాత్ అన్నపూర్ణాదేవి లేదా విశ్వనాథుడు. విశ్వనాథ కృపాకటాక్ష సిద్ధిరస్తు, అన్నపూర్ణేశ్వరి కృపాకటాక్ష సిద్ధిరస్తు.
పరిపూర్ణమైనటువంటి కాశీని నేను ఉన్నటువంటి స్థలంలోనే పెట్టుకున్నాను. ఈశ్వర కృప ఎట్లా ఉంటుంది అంటే చెప్పలేనంత ఆనందంగాను చెప్పలేనంత అనుభవంగాను ఉంటుంది అనమాట. ఈశ్వర కృప. అన్నపూర్ణేశ్వరి పెట్టేది భిక్షం, ఆదినాథుడు ఆది భిక్షు ఈశ్వరుడు తీసుకునేది భిక్షం. అట్టి భిక్షాన్ని నేను కూడా అర్థమైన భక్తుల దగ్గర యాచిస్తాను అంటే అర్థమైన అన్నపూర్ణేశ్వరి కృపకు మీరు పాత్రలయ్యి మీరు పెట్టేటువంటి భిక్షలో ప్రతి పైసా ప్రతి గింజ కూడా అర్థమైన అది కైలాసానికి చేరి మిమ్మల్ని కాపాడుగాక అని చెప్పి ధర్మభిక్ష తదైవచ. ధర్మభిక్ష నంబర్ గురువు గారికి భిక్షం పెట్టేటువంటి number nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టి మమ్మల్ని ఆదుకోవచ్చు, కాపాడవచ్చు. మా ఆశీస్సులు మెండుగా దండిగా మీరు పొందవచ్చు. ఈశ్వర కృపాకటాక్ష సిద్ధిరస్తు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. ఆ భిక్షాపాత్ర చూడండి, అమ్మవారు పెడుతూ ఉండేటువంటి భిక్షాపాత్ర, అయ్యగారు తీసుకుంటూ ఉండేటువంటి భిక్షాపాత్ర మా తల మీద ఉందన్నమాట. అంటే ఈ తల మీద నేను చిత్రంగా తీసుకున్నాను అనుకోండి, ఒకసారి నిజమేననుకోండి. హరహర మహాదేవ శంభో, నేను ఎందుకు తప్పు చెప్పాలి? ఎందుకంటే నా బుర్ర లోపల ఉండేటువంటి బుద్ధి అమ్మవారు పెట్టిన భిక్ష, అయ్యగారు తీసుకున్నటువంటి భిక్ష, అమ్మ పెట్టిన భిక్ష, అయ్య తీసుకున్నటువంటి భిక్షను మళ్ళీ నేను ఉపయోగించి మీకు నేను ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు అమ్మవారివి అయ్యగారివి కాదా? కాబట్టి నిత్యాన్న పైన అన్నపూర్ణేశ్వరి మిమ్మల్ని సదా రక్షించవాలంటే అర్థమైన జ్ఞాన భిక్ష తదైవచ. జ్ఞానం ఉండేటువంటి వాళ్ళకి, అంటే అందరూ అజ్ఞానులని కాదు, అంటే జ్ఞానాన్ని ఉపయోగించి ఖచ్చితంగా వ్యాపారం చేయకుండా బ్లాక్ మ్యాజిక్లు చేసి నేనెంత గొప్ప నేను అనుకోకుండా అర్థమైన బాడీగార్డులు, గవర్నమెంట్ను, పోలీసులను ఉపయోగించుకోకుండా తను కూర్చుని లేచి తనే దేశాన్ని నాలుగు పర్యాయాలు ఐదు పర్యాలు చుట్టి దేశంలో ఉండేటువంటి ప్రజలు గమనించి వాళ్ళ కష్ట సుఖాలకు అర్థమైన ఆశీర్వాదం చేయగలిగినటువంటి గురువులను మీరు నమ్ముతారని, నమ్మగలరని, నమ్మాలి అని చెప్పి నేను మీకు ఆశీర్వాదాలు చేస్తాను. వేరే వాళ్ళందరూ దొంగలని నేను చెప్పను, కానీ అర్థమైన తేలుగుట్టిన దొంగ అంటే ఎవరు, గుమ్మడికాయలు దొంగలు ఇచ్చిన దొంగ అంటే ఎవరు, అర్థమైన దొంగ ఎవడుంటే తన భుజాలు తనే చూసుకుంటాడా? తేలుగుట్టింది అంటే అబ్బో అయ్యో అని ఏడకుండా లోపలనే ఉత్తర గట్టిగా ఒక తరహా బలంగా తపస్సు చేసేటట్టుగా ఉత్తర ఉంటారా? తేలుగుడితే దొంగలు తపస్సు చేస్తే ఎట్లుంటుంది? అథవా దొంగ చేసిన దొంగలు తెల్లవారి నిద్రలేసినట్టు కనుక్కుంటే ఎట్లుంటుంది? ఈ విధమైనటువంటి బతుకులు లేకుండా అర్థమైన ఇంతంతా ఎందుకు చెప్తాంటే మ్యాజిక్లు అడగద్దండి. క్లీన్గా వీడియో కాల్ చేయండి, అర్థమైన ఆశీర్వాదాలు పొందండి, భిక్షం పెట్టండి, ఆశీర్వాదాలు పొందండి. మన Manikarnika dot K dot Sudhakar Swamiji YouTube channel ప్రతిరోజు వీక్షించండి, అందరికీ పంచుకోండి, వితరించండి. అర్థమైన దానికి మంచి కామెంట్లు పెట్టి అరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగాని తప్పించండి. ఈశ్వర కృపాకటాక్ష సిద్ధిస్తూ. ఈ దా ప్రసాదం టైం అవుతుంది, ప్రసాదం స్వీకరిస్తాను మేము. దా చూడ అన్నపూర్ణేశ్వరి ప్రసాదం, నిత్యాన్నపాయి అన్నపూర్ణేశ్వరి అనుగ్రహం. ప్రతిరోజు ఈ అన్నపూర్ణ ఆశీర్వాదంతో మీకు అందరికీ కడుపు నింపాలి అంటే అర్థమైన ఖచ్చితంగా మీరు పెట్టేటువంటి భిక్ష ఈశ్వర కృప అనేటువంటి సామాన్యమైంది కానే కాదు. ఇప్పుడు సిద్ధేశ్వరుని, సిద్ధమాతను ప్రసన్నంగా మీకు చూపిస్తూ ఉన్నాను. ప్రశాంతంగాను ప్రసన్నంగాను ఉంది సుమా, ప్రశాంతంగాను ప్రసన్నంగాను ఉంది సుమా. ఈశ్వర కృపాకటాక్ష సిద్ధిరస్తు, సర్వేశ్వరి కృపాకటాక్ష సిద్ధిరస్తు.
హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా, హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా, హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. అందరూ కూడా స్పందించండి, చాలా చక్కగా స్పందిస్తున్నారు, మరింతగా స్పందించండి. అర్థమైన అందరూ మన ఛానల్ అభివృద్ధి చేయండి. మన ఛానల్ ప్రతి ఒక్కరూ చూసి మన ఛానల్లో ఉండేటువంటి మంచిని పంచుకోండి, మంచిని పంచుకోండి, మంచిని పంచుకోండి, మంచిని పంచుకోండి. ఆ మంచిని పంచుకుంటే అప్పుడు ధర్మభిక్ష పెడతారు. ధర్మభిక్ష పెడితే మీకు ఆయుస్సు ఆరోగ్యం పెరిగిపోతుంది. అదే మీకు పెద్ద డిపాజిట్ అని తెలుసుకోగలరు. హరహర మహాదేవ, హరహర మహాదేవ, హరహర మహాదేవ. కాశీ వారణాసి భారద్వాజ ఆశ్రమం, కోల్బా వినాయక్, కామాక్ష లేఅవుట్. మహాదేవ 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 మహాదేవ.